ఇప్పుడు ఖమ్మానికి ఫార్టీ కిలోమీటర్ దూరాన హెచ్పి ఖమ్మానికి నలభై కిలోమీటర్ దూరంలో హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది అవును ఖమ్మం నుంచి ఏ రూట్ సార్ అది వరంగల్ రూట్ ఓకే ఖమ్మం నుంచి వరంగల్ రూట్ ఖమ్మం నుంచి నలభై కిలోమీటర్ లోపల హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది ఓకే సార్ ఒక్కొక్కటి అడుగుతా చెప్పండి సార్ ప్లీజ్ రిక్వెస్ట్ ఓకేనా ఈ హెచ్పి పెట్రోల్ బంక్ రోజుకి ఎన్ని వేల లీటర్లు నడుస్తుంది పెట్రోల్ డీజిల్ మూడున్నర వేలు నుంచి నాలుగు వేలు మూడున్నర వేలు ఓకే రోజుకు మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల నాలుగు వేల లీటర్లు పెట్రోల్ కానీ డీజిల్ కానీ పోతుంది అవునండి మూడున్నర నుంచి నాలుగు వేలు మూడున్నర వేలు నాలుగు వేలు పెట్రోల్ కావచ్చు డీజిల్ కావచ్చు రెండు కలిపి మూడున్నర అయితే గ్యారెంటీ మూడున్నర అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ పెట్రోల్ వచ్చేసి పన్నెండు వందలు ఓకే అది డీజిల్ ఓకే హెచ్పి క్యాష్ రూపాయలు వస్తే నాలుగు నాలుగు లక్షలు కౌంటర్ రోజు ఆ రోజుకి నాలుగు లక్షల రూపాయలు కౌంటర్ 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 హెచ్పి పెట్రోల్ బంకు ఓకే సార్ మా ఖర్చులు బోను నెలకు రెండు రెండున్నర రెండు పాత నుంచి రెండు లక్షలు మిగులుతాయి ఓకే నెలకు వచ్చే లోపు రెండు ఖర్చులు బోను రెండు లక్షల పాతిక వేల రూపాయలు దానికి మిగులుతాయి రెండు లక్షల పాతిక నుంచి ఆ రెండు లక్షల పాత చేసుకోండి ఖర్చుల బోను ఖర్చు రెండు లక్షల పాతిక వేలు ఖర్చులు అంటే ఎంప్లాయిస్ కరెంటు బిల్లు అంటే ఓకే సార్ ఇది ఏ సైట్ ఏ సైట్ అంటే ఏ సైట్ అంటే సార్ కనకయ్య గారు చెప్పండి సార్ ఎందుకంటే పది నిమిషాలు మీరు కేటాయించండి అయితే కేటాయిస్తాను ఏ సైట్ అంటే ఇప్పుడు ఏ సైట్ అంటే మొత్తం ఈ రిపేర్లు వ్యవహారం మంచి చెడు మొత్తం కంపెనీ చూసుకుంటుంది ఓకే కంపెనీ చూసుకుంటది ఓకే ఓన్లీ మన ఏమైనా ఎంప్లాయీ శాలరీస్ కరెంట్ బిల్లు జనరేటర్ ఎయిర్ మిషన్ మంది మిగతా ఏదైనా కంపెనీ ఓకే మిగతా ఏదైనా కంపెనీ ఇన్వెస్ట్మెంట్ రిపేర్ కానీ పంపు రిపేర్ కానీ పంపులు ఇప్పుడు పంపులు లైఫ్ అయిపోయింది మార్స్తారు ఇప్పుడు దానికి కాకరవ్వ దానికి ఒక ఇరవై పదిహేను ఇరవై లక్షలు పెట్టి దాని రీమోడలింగ్ చేస్తుండే ఇప్పుడు ఇంకా ఇప్పుడు జస్ట్ ఓకే సార్ కంపెనీ బాచిస్తాం కంపెనీ రెస్పాన్సిబిలిటీ అని హెచ్ పి పెట్రోల్ కంపెనీ చూసుకుంటది కాకరవా ఇది ఓకే పర్లే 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 నో కానీ అది పర్లేదు స్థలం వచ్చే పన్నెండు వందల గజాలు కోట్ల పైన ఓకే సార్ చిన్న విషయం కనకయ్య గారు ఈ పన్నెండు వందల గజాలు సైట్ అండ్ పెట్రోల్ బంక్ మొత్తం కలిపి రెండు కోట్ల అరవై లక్షల మూడు కోట్ల మూడు కోట్ల సారీ సారీ మూడు కోట్ల అరవై లక్షలు లక్షలు సైట్ వచ్చే పన్నెండు వందల గజాలు ఇప్పుడు ఎవరైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారనుకోండి సార్ కోట్ల నుంచి రెండు కోట్లు వస్తాయి ఓకే ఒక కోటి యాభై లక్ష నుంచి రెండు కోట్ల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది వస్తుంది ఓకే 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 నెక్స్ట్ సార్ ఇంకో రెండు పేరు చూసారా కోటి చెప్పండి ఖమ్మం ఖమ్మం టౌన్ లోనే టౌన్ లోనే టౌన్ లో ఏ రూట్ ఏ రోడ్ అది ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్ సిటీలో గుడ్ ఆ కంపెనీ పేరు పెట్రోల్ బంక్ కంపెనీ పేరు ప్లస్ అది కూడా ఏ సైట్ అయితే మొన్న అసలు ఏడు వందల కదా ఉండే మొన్న నూట యాభై రోడ్డు కింద పోయింది ఇప్పుడు ఎన్ని గజాలు ఉంది ఐదు వందల యాభై ఉంది ఐదు వందల యాభై గజాలు ఉంది దాన్ని కూడా కంపెనీ రీమోడింగ్ చేస్తుంది మొన్న కొత్త పంపేసింది పది లక్షలు పెట్టి ఇప్పుడు ఇంకా మనం చిన్న ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు అది కూడా ఈ డ్రైవ్ వేలు కంపెనీ ఇప్పుడు దాన్ని ఇచ్చేస్తుంది ఏది రీమోడలింగ్ చేస్తుంది పదమూడు సంవత్సరాలు పెట్టి ఓకే అయితే ఇది ఏమైంది అంటే ఒక వన్ ఇయర్ రోడ్డు వల్ల మంచి లీజ్ దొరక్క ఒక వన్ ఇయర్ డిస్టర్బ్ అయింది ఒక నెల ఓపెన్ అయ్యి నెల అయింది ఒక నెల అయింది ఓపెన్ అయ్యి ఆ ప్రస్తుతానికి వెయ్యి వెయ్యి పోతుంది రెండు కలిపి ఇప్పుడు ఖమ్మం టౌన్ లో నెలకు చనిపోతున్నాయి ఇప్పుడు రోజు వెయ్యి లీటర్లే పోతుంది రెండు కలిపి నెల అయింది ఓపెన్ అయ్యి వన్ ఇయర్ అయిపోయింది మీరు రెండు అంటున్నారు ఏంటి రెండు ఒకటే నేను చెప్పేది ఒకటే గురించి అంటే కదా సార్ రెండు అంటున్నారు కదా మీరు రెండు ఇప్పుడు రోజు కూర్చోలోపు ఒక ఖమ్మంలో పెట్రోల్ బంకు రోజుకి వెయ్యి లీటర్ మాత్రం పోతుంది మన అది డీజిల్ పెట్రోల్ కలిపి వెయ్యి లీటర్ పోతుంది ఓకే రెండు పే అర్థం ఇప్పుడు అర్థమైంది అండి రోజు కూర్చోని వన్ ఇయర్ వన్ ఇయర్ ఆగిపోయింది అది మన అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ లో వన్ ఇయర్ కరెక్ట్ నడవలే ఓకే రోడ్డు రోడ్డు అంత ముందు మూడు వేలు అమ్మిది రెండు కలిపి అంత ముందు రెండు కలిపి మూడు వేల ఎనిమిది ఓకే సార్ ఇప్పుడు నెల అయింది కాబట్టి మళ్ళీ అది మొత్తం అనుకోవాలంటే ఇంకొక రెండు మూడు నెలల ఇది వేయి అది వేయి పోద్ది ఓకే ఇంకొక ఆరు నెలల ఇది మూడు వేల ఇది రెండు వేల రెండు వేలు పోద్ది ఓకే అట్లా పెరుగుతుంది పెరుగుతుంది మూడు మూడు అయితే ప్రెజెంట్ ప్రెజెంట్ అయితే మనకు వెయ్యి లీటర్ మాత్రమే పోతుంది లీటర్లే పోతుంది ఇప్పుడు డీజిల్ కావచ్చు పెట్రోల్ కావచ్చు రెండు కలిపి ఓకే దీనికి ఆదాయం ఎంత వస్తుంది మంత్లీ అయితే ఇప్పుడు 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 ఆదాయం యాభై వేలే వస్తుంది నెల కూర్చోలోపు ఇప్పుడు ఖర్చులు పోనీ యాభై వస్తుంది కానీ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ లో లక్ష వస్తుంది ఓకే ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఒకటిన్నర వస్తది ఒక వన్ ఇయర్ తర్వాత రెండు వస్తుంది వన్ ఇయర్ తర్వాత టూ ల్యాక్స్ వస్తుంది ఓకే పక్కా అది మీరు ఆ లో అనుభవం చూస్తే నేను చెప్పకుండా అది వాస్తవం ఉంటారు ఓకే ఓకే అవుట్లెట్ చూస్తే నేను చెప్పకుండా దాని ఏది ఏది అరదైతే కదా మనకి ఓకే టోటల్ ఇది మీది ఖమ్మంలో అయితే మటుకు ఐదు వందల యాభై మూడు కోట్ల యాభై లక్షలు అమౌంట్ యాభై దీన్ని కూడా ఒకటారి లోన్ ఇస్తారు ఒకటి ఒక కోటి యాభై లక్షలు బ్యాంక్ లోన్ వస్తది ఇప్పుడు ఆల్రెడీ మీరు మీది బ్యాంక్ లోన్ ఉంది కదా సార్ ఖమ్మం ఉంది ఒకటి యాభై ఉంది అదే సార్ వన్ సెకండ్ సార్ ఇప్పుడు మీరు ఖమ్మంలో వచ్చే లోపు ఒక కోటి యాభై లక్షలు మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారు నేనేమంటున్నానంటే సపోజ్ నేను కొన్నాను అనుకోండి సార్ మీది ఆ ఈఎంఐ మంత్లీ మంత్లీ నేను పే చేయొచ్చా సేప్ బ్యాంకు వాళ్ళు ఒప్పుకోవాలి మరి ఓకే బ్యాంక్ వాళ్ళు లేదనో పెట్టాలి అనుకో దానికి సరిపోను లేదనుకుంటే మీ మీరు క్లియరెన్స్ చేసి మీకు అమౌంట్ క్లియర్ చేస్తారు తర్వాత నేను పెట్టుకోవాల్సి వస్తది ఆ ఏం చేయాలంటే ఫస్ట్ బ్యాంక్ కి కడతాం మీ దాన్ని తీసుకుంటా మీరు తర్వాత మళ్ళీ ఫ్రెష్ గా పెట్టుకోవాలి మళ్ళీ ఫ్రెష్ గా పెట్టుకోవాలి ఏ బ్యాంక్ అంటే ఆ బ్యాంక్ ఓకే ఏ బ్యాంక్ అంటే మనం ఆ బ్యాంక్ పెట్టుకోవచ్చు ఓకే సరే ఇది వచ్చే లోపు ఐదు గజాలు ఉంది ఐదు ఐదు వందల యాభై గజాలు ఇది వచ్చే ఓకే ఈ కూడా రెండు కోట్లు ఉంది ఇప్పుడు అప్పుడు ఓకే సార్ ఇంకో పెట్రోల్ బంక్ ఇంకో పెట్రోల్ బంక్ అని చెప్పారు చూడండి సార్ అది ఎస్ఆర్ అండి ఎస్ఆర్ అది ఎక్కడ అది అది ఎస్ఆర్ అది వరంగల్ రోడ్ లో ఖమ్మానికి ఇరవై కిలోమీటర్లు ఖమ్మానికి ఇరవై కిలోమీటర్ అది రన్నింగ్ లో ఉంది ఇప్పుడు ప్రెజెంట్ లేదు రన్ చేయాలి మేము పార్ట్ రెండు సైట్ నా సొంతమే పార్ట్ రెండు ఆయన తోటి మనం ఓకే అనుకుంటే ఆయన తోటి ఒక వన్ డే కూర్చుంటే ఓకే అయిపోద్ది ఓకే ఎస్ అది ఎన్ని గజాలు అది అది పదిహేడు వందల గజం పదిహేడు పదిహేడు వందల గజాలు పదిహేడు వందల గజం ఓకే ఇప్పుడు అది మనం గజం గజం వచ్చేసి పన్నెండు వేలు ఉందా గజం పన్నెండు వేలు దాని మీద మీరు లోన్ తీసుకున్నారా దాని మీద తీసుకోవాలి దాని మీద మీరు లోన్ తీసుకోవాలా తీసుకొని అది రెండు కోట్ల అరవై లక్షలు చెప్తున్నాం రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు అది చెప్తాను అది కూడా రోజు మూడు వేలు ఇరవై వందలు పోద్ది రోజుకి మూడు వేల లీటర్ లు ఇరవై ఐదు లీటర్లు పోద్ది ఓకే రెండు వేల ఐదు లీటర్లు లేదా మూడు వేల లీటర్లు పోతాది దానికి పె దానికి పెంచి పెంచే ఛాన్స్ కూడా ఉంది అది హైవే అంటే ఎందుకని అది మీరు ఆప్ చేశారు అది నాకు పాత్ర కొద్దిగా డిస్ట్రిబ్యూట్ వచ్చేసి ఆయన పాత నాకు లాభం మంచిలే ఓకే మీ బంక నేనే ఆపిన బంకు అయితే ఆయన కూడా అమ్ముతూ ఉంటాడు ఓకే ఓకే మీరు సైట్ కూడా మీ ఇద్దరి పేరు మీద ఉంది సైట్ నా సొంతం సైట్ మీ సొంతం పెట్రోల్ బంక్ మట్టి ఇద్దరు పాటనరు ఆ ఇద్దరు పాటనరు ఆయన పేరు మీద సైట్ నా పేరు మీద ఆయన ఓకే ఓకే సార్ ఓకే ఇప్పుడు గవర్నమెంట్ ఎంత ఏది సైటు గవర్నమెంట్ అది సార్ అది మనకు అది వచ్చి ఆరు వందల ఎనిమిది వందలు ఉంటది సరేనండి అట్లయితే ఇప్పుడు ఉంటుంది ఓకే డైరెక్ట్ గా కూర్చున్నప్పుడు మాట్లాడదాం ఆ విషయాలు ఓకే సార్ ఈ ఇన్ఫర్మేషన్ చాలు నేను ఈ ఇంపార్మేషన్ సారి వచ్చేసి అంటే మా కోసం వద్దు అవును అడదాం మీద విజయవాడ దాడు అని వచ్చినప్పుడు వస్తే ఒక్కసారి మూడు వీడియో తీసుకొని పోతే ఓకే అయ్యామంటారు సార్ నేను ఖచ్చితంగా నేను వస్తాను ఇప్పుడు చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు ఈ వాయిస్ ల గారు వాళ్ళందరికీ నేను ఫార్వర్డ్ చేస్తే ఇప్పుడు నేను మళ్ళీ వాళ్ళకి ఓకేనా దానికన్నా మీరు ఎప్పుడన్నా వస్తే దాని మ్యాటర్ మొత్తం మీరు అది టైప్ చేసి పెట్టారు అనుకోండి మీరు ఇంకా బెటర్ ఉంటుంది వాళ్ళకి వాయిస్ ఆ టైప్ చేసుకుంటే వాళ్ళు వీడియో చూసుకొని ఇంకా మనకు మంచి నేను ప్రెసెంట్ వచ్చే అనంతపురం జిల్లాలో ఉన్నాను పర్లేదు ల్యాండ్ విషయంలో ఉన్నాను నేను ఖచ్చితంగా వస్తాను నాకు ఏంటంటే మీరు చేయాల్సింది మూడు సార్ గుడ్ మార్నింగ్ సార్ ఇప్పుడు ఈ మూడు పెట్రోల్ బంకులు ఓనర్ మీరేనా సార్ ఒక ఒకటి మా మిస్సెస్ ఒకటి మీ మిస్సెస్ ఓకే ఖమ్మంది ఓకే కమ్మం కాక కాకరవాయిది ఒక ఫార్టీ కిలోమీటర్ మా అబ్బాయిది ది మా అబ్బాయి మా నా కొడుకుది ఒకటే ఒకటే అబ్బాయి ఓకే సార్ రెండు ఈ రెండు హెచ్పి లు రెండు హెచ్పి లు మా ది మా అబ్బాయిది ఓకే ఆ మన ఈ ఇరవై కిలోమీటర్ అనేది ఎస్ఆర్ బంక్ అనేది మా ఫ్రెండ్ మా ఇద్దరు జాయింట్ డీలర్షిప్ ఆయింది సైట్ మాది ఓకే సార్ ఆ మూడు కూడా సొంత సైట్ లో అండి ఓకే ఓకే సొంత సైట్ లు ఓకే సార్ ఇప్పుడు హెచ్పి పెట్రోల్ బంగ్ ఉన్నాయి కదా మన మన ఖమ్మంలో ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తది అమ్మ టౌన్ అండి టౌనే రన్నింగ్ లో ఉందా లేక ఎట్లా అది అంటే అది ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఆగిపోయిందని మొన్నే ఒక టెన్ డేస్ అయింది రన్నింగ్ పెట్టి ఆ ఓకే టెన్ మంత్స్ నుంచి రన్నింగ్ లో ఉంది

అంటే అంత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దొరకకుండా వాళ్ళు సరి లేకుండా కొంచెం ధన్సా చేశారు మన మన దాటి పోయిన మన అది దాంట్లో సర్కిల్ చూడండి మీకు వెనక బిల్డింగ్ మా ఫర్నిచర్ది ఓకే ఆ బంక్ అది బంక్ ముందు సర్కిల్ ఒకటి వచ్చింది అయితే ఒక సిక్స్ మంత్స్ ఆ వర్క్ వల్ల ఆ అంటే వర్క్ వర్క్ కావడం వల్ల బంకు కొంచెం వెనక్ జరిగింది అండి అదే ఫేసింగ్ అదే మన ఫేసింగ్ అనేది కొంచెం కట్ అయింది పదిహేను ఫీట్లు వర్క్ వల్ల మూడు నాలు వచ్చింది ఆగింది మూడు నెల నెలలు డిస్టర్బ్ అయింది ఓకే మిగతా వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే నేను మీ వయసు అండి నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా నేను కష్టపడి సంపాదించింది మొత్తం కూడా ఓకే సార్ వెరీ గుడ్ జీరో నైన్టీ ఫైవ్ లో నేను జీరో తర్వాతనే రెండు వేల ఐదు కాంచి రెండు వేల ఐదు రెండు వేల ఆరు కానించి స్టార్ట్ అయినవి నాకు ఈ మంచి మంచి రూల్ రండి అవును సార్ రండి చెప్తున్నాను చెప్తానండి ఫోన్ లో వద్దులే సార్ అవన్నీ అవన్నీ మన పర్సన్ గా మాట్లాడుకుందాం తర్వాత మాట్లాడుకున్నాయి అయితే ఇప్పుడు ఈ ఒక జస్ట్ ఒక పది రోజులకి అయితే మంచి పార్టీ దొరికింది సరే వాళ్ళు ఏమన్నంటే అంటే ఒకరి మీరు అమ్ముకుందాక రెంట్ రెంట్ వద్దని చెప్పి నాలుగు నెలలు రెంట్ వద్దన్నా ఒక నాలుగు ఐదు నెలలు రెంట్ వద్దండి మీరు దాన్ని డెవలప్ చేసుకోమని చెప్పిన కంపెనీ కూడా ఏం చేసింది ఒక రెండు నెలల క్రితం పది లక్షలు పెట్టి కొత్త పంపించింది నిన్ననే మన మన ఎయిర్ మిషన్ జనరేటర్ కంపెనీ రీమోల్డింగ్ చేస్తుంది కమ్మంది ఆల్రెడీ కాకరాయిది ఎవరి గ్రీన్ ఎనిమిది సంవత్సరానికి ఎనిమిది సంవత్సరం ఈ రోజు కూడా ఇబ్బంది లేదు దానికి ఓకే సార్ అది గ్రీన్ దానికి కూడా ఇప్పుడు ఒక ఇరవై లక్షలు పెట్టి రిమోలింగ్ చేస్తుంది కంపెనీ ఓకే నిన్ననే వర్క్ నిర్ణయ వర్క్ మొదలైంది వర్క్ మొదలైంది అది దాని ఆర్వి ఉంటుంది కదా సార్ ఆర్వి అంటే బంకు కట్టినప్పుడు స్టేటస్ బంకు అది దాని వాళ్ళ టార్గెట్ దాచినాక దాన్ని ఇంకా డెవలప్ చేస్తారు కంపెనీ వాళ్ళే ఖమ్మంది కాకరాయ్ రెండు హెచ్పి లు కంపెనీ బంకు లు సార్ రెండు కంపెనీ హెచ్పి రెండు కంపెనీ హెచ్పి ఏ సైట్లు ఏ సైట్లు ఏ సైట్లు అంటే కంపెనీ కన్స్ట్రక్షన్ ఓకే మెయింటెన్స్ మెయింటెన్స్ కంపెనీదే ఉంటది ఓకే లైట్లు పోయినా ఎలక్ట్రికల్ పోయినా పంపులు పోయినా బిల్డింగ్ డ్యామేజ్ అయినా కింద ఫేవర్స్ డ్యామేజ్ అయినా మనం ఏమైనా ఎయిర్ మిషన్ జనరేటర్ మనం మనం మన మన మెయింటెనెన్స్ ఓకే సార్ మిగతా మొత్తం కంపెనీ ఏ సైట్ అంటే ఓకే సార్ బి సైట్ అంటే మొత్తం డీలర్ దే ఓకే బి సైడ్ అంటే మొత్తం డీలర్ వెరీ గుడ్ మొత్తం డీలర్ కంటి చూడు డీలరే మెయింటెన్స్ డీలరే ఉంటది ఓకే సార్ వాళ్ళు ఏమి వాళ్ళు వాళ్ళు ఏమి మనకు అయితే దమ్మాయి కూడా మాత్రం అది అది ఓకే సార్ వెరీ గుడ్ అయితే ఇప్పుడు కంపెనీ రెండిటిని కూడా రీమోల్డింగ్ చేస్తుంది ఆర్ఎం మంచి సార్ ఈ ఐఓసీ కి బీపీకి మా హెచ్పీసీ బాగా కాంపిటీషన్ నడుస్తుంది ఇక్కడ అంటే ఖమ్మం జిల్లాలో మొత్తం ఫస్ట్ హెచ్పి సార్ సేల్ బాగా ఓకే సార్ అయితే లాస్ట్ మూమెంట్ లో ఒక ఆర్ఎం గారు కొంచెం అంటే అంత పవర్ఫుల్ అని లేక ఒక వన్ ఇయర్ డిస్టర్బ్ అయింది ఈ జిల్లా మొత్తంలో అంటే పది సంవత్సరాల నుంచి సేల్ బిర్కుంటూ పెరుకుంటే వస్తాం సార్ ఓకే లాస్ట్ ఇయర్ కొంచెం డౌన్ అయ్యేసరికి కంపెనీ ఏం చేసింది కొత్త ఆఫీసర్ వేసింది వేస్తే అసలు మనం అడక ముందు రిమోవింగ్ చేస్తుండంకు ఆ సేల్ ని బట్టి సార్ వ్యాపారం వ్యాపారాన్ని వ్యాపారం చేసుకుంటూ కాకరాయ బంక్ అయితే అసలు అవసరం లేదు సార్ ఎందుకంటే చుట్టూ ఇరవై కిలోమీటర్లు బంకు లేదు తప్పకుండా ఆ ఏరియాలో మొత్తం అక్కడే కొట్టిస్తారు సార్ ఇప్పుడు రెండు పెట్రోల్ బంకులు చెలు ఖమ్మం సిటీలోనే వస్తాయి సార్ ఒకటి ఖమ్మం సిటీ ఓకే నెక్స్ట్ ఆ రెండు మూడు ఖమ్మం జిల్లానే ఖమ్మం జిల్లా అదే సార్ ఖమ్మం నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది సార్ అంటాను ఒకటో ఇరవై కిలోమీటర్లు అండి ఖమ్మం నుంచి ఎస్ఆర్ ఆ ఎస్ఆర్ రెండో సార్ అది ఖమ్మం వరంగల్ హైవే రోడ్డు కు ఆ ఇంకోటో ఫార్టీ కిలోమీటర్ ఓకే ఒకటి టౌన్ లే ఓకే ఒకటి టౌన్ లోనే సో అంటే ఇప్పుడు ఈ మూడు పెట్రోల్ బంకులు అమ్ముతారు ఆ మూడు స్థల స్థలంతో సాగుతాం అండి స్థల స్థల అంటే ఒకటి కావండి ఒకటి ఇస్తారు రెండు కావండి రెండు ఇస్తారు మూడు కావండి మూడు ఇస్తారు ఎట్లా ఇస్తాం ఇంకోటి ఏంటంటే ఈ రెండు కాకరే దాని మీద కమ్మం దాని మీద సుమారు ఒక నాలుగు ఐదు నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్లు అప్పే ఇవే ఉన్నాయి ఇది నాలుగు నాలుగున్నర కోట్లు దాని ఏమంటారు బ్యాంక్ ఆ బ్యాంక్ లోన్ ఉంది బ్యాంక్ లోన్ ఉంది

ఖమ్మంది మూడు కోట్ల నలభై లక్షలు చెప్తున్నా సార్ ఖమ్మంది ఓకే ఆ ఇది రెండు కూడా అంతే సార్ మూడు నలభై మూడు నలభై చెప్తున్నా మూడు కోట్ల నలభై లక్షలు అవునండి ఒకటి మూడు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారు అవును సార్ ఓకే సైట్ ఎన్ని గజాలు ఉంటది కాకరా అది వచ్చి పన్నెండు వందల గజం పన్నెండు వందల గజము

దమ్మాయి కూడా మాత్రం రెండు అరవై రెండు కోట్ల అరవై లక్షలు పది పదిహేడు వందలేస్తారు అది ఆగుంది దాన్ని కొంచెం కంప్యూటర్ మాట్లాడి ఒక పది లక్షలు పెట్టి రీమోల్డింగ్ చేసుకోవాలి మనం ప్రెసెంట్ ఆగి ఉంది సార్ అది ప్రెజెంట్ ఆగుంది ఎందుకంటే ఆ డీలర్ వాడు కొంచెం చిక చేసిండు వాడు జిఎస్టి వాడుకుంటే నేనే ఆపిన కంపెనీ లెటర్ పెట్టి సరే మనం ఒక అవగాహన వచ్చి మనకు ఓకే పెట్టి కంపెనీ డిస్ట్రిబ్యూట్ లో ఉంది కానీ అన్ని సెట్ చేసి మీకు భయం తీసుకుంటా ఓకే సార్ కంపెనీ సేల్స్ ఆఫీసరు ప్లస్ మా డీలర్ మా ఫ్రెండ్ డీలర్ పేరు డీలర్ నేను సైట్ ముగ్గురం కూర్చున్న తర్వాత చూసుకొని మనకు అవగాహన వచ్చినా కానీ రూపాయి తీసుకోని ఫస్ట్ ఓకే అన్ని ఎందరితోటి ఒక రోజు అయిపోతుంది అందరితో మాట్లాడిన తర్వాతనే దాన్ని మీకు ఓకే చేస్తాను వెరీ గుడ్ సార్ మంచి మాట చెప్పారు సార్ వాళ్ళకు కూడా కూడా చేసుకోవాలనే ఉంది అందువల్ల ఏ ఇబ్బంది లేకుండా చేసేస్తాం ఓకే ఇది కూడా బ్యాంక్ తోటి కూడా మాట్లాడుతుంది బ్యాంక్ తోటి మన సేల్స్ ఆఫీస్ తోటి మన బ్యాంకు లో ఫోన్ మిగతా మనం నేను తీసుకుంటాం ఫస్ట్ బ్యాంకు లో కావాలి అదే బ్యాంకు వాళ్ళ అమౌంట్ పోగా మిగిలిన అమౌంట్ మీరు తీసుకుంటారు తీసుకుంటాం ప్లస్ ఇంకొకటి బ్యాంకు వాళ్ళు కూడా మళ్ళీ మీకు లోన్ ఇచ్చే మనిషి ఉండే ఏజీఎం జీఎం నెంబర్ ఉండి అయినా ఆయన లోన్ ఇచ్చితేనే మంచిది మంచి ఆయన ఉంది వాళ్ళు కావాలంటే వాళ్ళు కావాలంటే వద్దనుకుంటే అవసరం లేదు అవును సార్ అవును అంతేగా సార్ అవును అందరూ అందరు తీసుకో సార్ ఫస్ట్ ఏ క్యాష్ ను తీసుకుని తర్వాత లేదంటే 89 ట్రాక్స్ కావాలన వాళ్ళు వసంతల తోట తీసుకుంట్రో राहुल సార్ అవును ఫస్ట్ మనం పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ స అవుతుకు తీసుకుంటలో ఉంటారు సార్ ఓకే సార్ లిస్ట్ ఇప్పుడు మన దగ్గర ఉన్నది లిస్ట్ అయితే 2 2 కోట్లు 50 లక్షలు మాకు వైట్ వైట్ కట్టాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే మా బ్యాంక్ లోన్ ఉంది కదా అవును సార్ అవును మా మనం అగ్రిమెంట్ రాసుకొని మనం మా దాంట్లో మా అకౌంట్ వేసుకుంటూ అది నేను కట్టేట్టే ఉంటుంది మీకు అమ్మినట్టు ఉంటుంది వైట్ కట్ట లేదు ఓకే సార్ ఎక్కువ బ్లాక్ ఎయిట్ పర్సెంట్ బ్లాక్ కట్టొచ్చు ఓకే ఎయిటీ పర్సెంట్ బ్లాక్ కట్టొచ్చు ట్వంటీ ప్లాక్ కట్టొచ్చు అంతే అంతే రిజిస్ట్రేషన్ మందు సార్ అవును సార్ అవును వేయి ఎస్ కరెక్ట్ అవును అవును ఓన్లీ రిజిస్ట్రేషన్ మందు మీకు అదొకటిను కంపెనీకి కి ఒక ఐదు లక్షలు గీట్ చేయాలి ఆ ఐదు లక్షలు రిజిస్ట్రేషన్ మందు మనకు మీరు టాక్స్ అదే వైట్ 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 అర్థం సార్ ఓకే సార్ లీస్ట్ మన పెట్రోల్ బంక్ వచ్చేటప్పుడు రెండు కోట్ల యాభై లక్షలు అది తక్కువది తక్కువ రెండు అరవై రెండు కోట్ల అరవై లక్షలు రెండు కోట్ల యాభై రెండు కోట్ల అరవై సార్ రెండు అరవై రెండు కోట్ల అరవై లక్షలు అది అది ఖమ్మం సిటీ దూరమా ఇరవై కిలోమీటర్లు ఖమ్మానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో అది ఎస్ఆర్ అది ఎస్ఆర్ అది సార్ మూడు మూడు కూడా ఇంట్రెస్టింగ్ ఉన్నోళ్లు తీసుకుంటే కూడా ఏమంటారు మాట్లాడే మాట్లాడే అవకాశం ఉంది సార్ ఒకటి సార్ మన దగ్గర ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఉంటారు మా వీడియోస్ మొత్తం మీరు చూసింటారు నేను అసలు టైం వేస్ట్ చేసుకోను ఒకరి నేను మీకు ఇంట్రెస్టింగ్ దేనికి చేసిన అంటే దేనికి పెట్టానంటే మీరు మాట దాంట్లో ఏమని చెప్పారంటే ఫోన్లు బిజీ ఉంటుంది ఫోన్ అవసరం లేదు అంటే మెసేజ్ ఆడ కొంచెం నాకు నేను నాకు నచ్చిన మాట అవును సార్ వేస్ట్ చేయొద్దండి టైం వేస్ట్ చేయకుండా నేను అలాంటి వాళ్ళతో అసలు మాట్లాడను సార్ నేను నేను టైం వేస్ట్ చేసుకోను నేను ఒకని టైం వేస్ట్ చేయను ఎందుకంటే టైం పాస్ చేసే రోజులు కాదు ఇవి రోజులు కాదు అందువల్ల ఏంటంటే నేను మొత్తం నా యూట్యూబ్ ఛానల్ లో పన్నెండు వేల ఐదు వందల వీడియోస్ అప్లోడ్ చేశాను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇదే ఉంటది యూట్యూబ్ ఛానల్ లో ఇన్ని రన్ రన్ చేస్తున్నాను అందువల్ల సార్ నేను ఎవ్వరిని ఇబ్బంది పెట్టాను అలాంటి వ్యక్తులు కూడా కాదు నన్ను ఎవరిని ఇబ్బంది పెడితే నేను అంత అంత ఓపిక కూడా నాకు లేదు అంత ఓపిక కూడా నాకు లేదు సార్ ఎందుకంటే మీతో మాట్లాడుతుంటే నాకు వెయిటింగ్ కాల్స్ వస్తూనే ఉన్నాయి ఇప్పుడు కంటిన్యూ కంటిన్యూ వస్తూనే ఉంటాయి నాకు అది సార్ ఓకే మీరు చాలా క్లారిటీగా మాట్లాడారు మీ వాల్యూ టైం హండ్రెడ్ పర్సెంట్ మీ పెట్రోల్ క్లారిటీగా మాట్లాడడానికి ఒక కాదు సార్ కష్టపడి సంపాదించుకున్న ఎస్ సార్ అవును తాతలు తను సంపాదించింది వేరు వేరుంటుంది సార్ తాతలు తన సంపాదించిన మనస్తత్వం వేరే ఉంటది